ఈ ఫోటోలో ఉన్న బ్యాట్స్మెన్ ఎవరు ఏ యురాజ్ సింగ్ ఎంఎస్ ధోని సి గౌతమ్ గంభీర్ డి వీరేంద్ర సేవక్ లెట్ స్టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఎంఎస్ ధోని ఈ ఫోటోలో ఉన్న బ్యాట్స్మెన్ ఎవరు ఏ టావుల్ టివాటియా బి దినేష్ కార్తిక్ సి హార్దిక్ పాండే టి సురేష్ రైనా లెట్స్ టైమ్ స్టార్ట్ నావ్ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి హార్దిక్ పాండ్యా ఈ ఫోటోలో ఉన్న బ్యాట్స్మెన్ ఎవరు ఏ రియాన్ పరాగ్ బి సంజు సామ్సంగ్ సి వీరేంద్ర సెవాగ్ డి సచిన్ టెండూల్కర్ లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి సచిన్ టెండూల్కర్ ఈ ఫోటోలో ఉన్న బ్యాట్స్మెన్ ఎవరు ఏ రోహిత్ శర్మ బి విరాట్ కోహ్లీ సి సురేష్ రైనా డి మనీష్ పాండే లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ రోహిత్ శర్మ ఈ ఫోటోలో ఉన్న బ్యాట్స్మెన్ ఎవరు ఏ రాహుల్ ద్రవిడ్ బి కెఎల్ రాహుల్ సి యువరాజ్ సింగ్ డి గౌతమ్ గంభీర్ లెట్స్ యువర్ టైం స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి యువరాజ్ సింగ్ ఈ ఫోటోలో ఉన్న బ్యాట్స్మెన్ ఎవరు ఏ రవీంద్ర జడేజా బి నితీష్ రానా సూర్ కుమార్ యాదవ్ టి దినేష్ కార్తిక్ లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ రవీంద్ర జడేజా ఈ ఫోటోలో ఉన్న బ్యాట్స్మెన్ ఎవరు ఏ సురేష్ రైనా బి రాహుల్ ద్రవిడ్ సి సునీల్ గవస్కర్ డి సూర్కుమార్ యాదవ్ లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి సూర్యకుమార్ యాదవ్ ఈ ఫోటోలో ఉన్న బ్యాట్స్మెన్ ఎవరు ఏ ఇషాన్ కిషన్ బి శుభ్మాన్ గిల్ సి రాహుల్ ద్రవిడ్ డి నితీష్ రానా లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి శుభ్మాన్ గిల్ यह फोटो बैट्समैन एवर ए के राहुल बी सुनील सी मनीष पांडे डी कुणाल पांडिया लेट्स योर टाइम स्टार्ट नाउ द करेक्ट आंसर ऑप्शन ए के राहुल ఈ ఫోటోలో ఉన్న బ్యాట్స్మెన్ ఎవరు ఏ రింకు సింగ్ బి శ్రేయస్ అయ్యార్ సిబ్మన్ గిల్ డి రిషబ్ పంత్ లెట్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ద కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి శ్రేయస్ అయ్యార్ మేము పెట్టిన వీడియోస్ మీదకి రావాలి అంటే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి